దేవుడు ఉన్నాడని ఎవరికైనా ఎలా తెలుస్తుంది? ఈ క్రింది వివరణ చూడండి. రామయ్య, శకుంతల ఇద్దరు దంపతులు. అది కోవిడ్ మహమ్మారి వచ్చిన సంవత్సరం. ఒక్కసారి పూర్తిగా లాక్డౌన్ అయిన తరువాత కొద్దిగా లాక్డౌన్ సడలించిన రోజులు. అప్పుడు రామయ్య వాళ్ళ ఆవిడ శకుంతల ప్రసవ వేదనతో బాధపడుతూ ఉంది. అప్పుడు భయం గుప్పిట్లో పెట్టుకొని వారు కారులో హాస్పిటల్కి బయలుదేరారు. ఎటు చూసినా రోడ్లన్నీ క్లోజ్. ఎలాగో చిన్న సందులలో తిరిగి హాస్పిటల్ చేరుకున్నారు. అక్కడ ఎన్నో జాగ్రత్తలు పాటించిన తరువాత అడ్మిట్ చేసుకున్నారు. ఎలాగో ఆపరేషన్ లేకుండా పండంటి ఆడబిడ్డ జన్మించింది. బరువు తక్కువ ఉండడంతో హాస్పిటల్లోనే 5 రోజులు ఉండవలసి వచ్చింది. నరకప్రాయంగా గడిచిన ఆ రోజులు గుర్తుకు వస్తే వారు ధైర్యం కోల్పోతారు అంటారు. ఏం పాలుపోలేదు. వీధులన్నీ ఖాళీ. అప్పుడప్పుడు కనిపించే మాస్కుల మనుషులు, శానిటైజర్ బాటిల్స్. ఎలాగో హాస్పిటల్ నుండి పిల్లని తీసుకొని బయటపడ్డారు. మళ్ళీ పూర్తి లాక్డౌన్. వారు ఇంటి దగ్గరకు వచ్చేసరికి పక్కింట్లో కోవిడ్, ఎదురింట్లో కోవిడ్, వెనకింట్లో కోవిడ్. ఎలాగో కొన్ని నెలలు భరించిన తరువాత లాక్డౌన్ సడలింపులు, మరికొన్ని రోజులకు పూర్తిగా లాక్డౌన్ ఎత్తివేశారు. అయినా జాగ్రత్తలు పాటిస్తూ కోవిడ్ బూస్టర్ డోసులు వేసుకుంటూ అనుక్షణం భయంతో కోవిడ్ వేరియంట్స్ను తట్టుకుంటూ సురక్షితంగా ఉన్నారు. మనలను అలా నిలబెట్టిన ఆ శక్తి, ఆ దైవాన్ని తలుచుకుంటూ దేవుడు ఉన్నాడు అనుకున్నారు. ఇప్పుడు శకుంతల పాపకు 5 సంవత్సరాలు. ఈ కథ విన్నాక అన్నీ సరిగా ఉంటే నాకంటే గొప్పవాడు లేడు అనుకుంటాం. అన్నీ సరిగా లేకుంటే దైవాన్ని నిందిస్తాం. కానీ బ్రతికే భారమైనప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నీ వెంట ఉండేది దేవుడు మాత్రమే అని తెలుసుకో.